Hi everyone, welcome to my channel Bhagyasri Reddy Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను ఇట్లా ఈ పచ్చి మామిడికాయలతో pulihora చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇట్లా pulihora చేసుకోవడం కోసం మామిడికాయలని పైనున్న తొక్కు మొత్తం పీల్ చేసేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం మామిడికాయలు పీల్ చేసుకున్న తర్వాత ఇట్లా తురుము ఉంటుంది కదా, ఆ తురుముతో మొత్తం అంతా నేను చూపిస్తున్నట్లుగా మామిడికాయలు మొత్తం తురుముకోవాలి. చూసారా, ఇట్లా మొత్తము ఇట్లా మొత్తం కాయ మొత్తం ఇట్లా తురుమేసుకోవాలి. చూడండి, ఇది రెండు కాయలండి తురుము. చూడండి, ఇట్లా వాటరీగా కొంచెం వస్తుంది, పర్వాలేదు. తర్వాత నేను ఇట్లా అన్నం ఉడికిచ్చి పెట్టుకొని కొంచెం చల్లార్చుకున్నాను. వేడిగున్నా పర్వాలేదండి pulihora కి. కొన్ని నిమ్మకాయ pulihora చేసుకోవాలంటే కొంచెం చల్లార్చుకోవాలి అది ఇది అంటారు కదా, దీనికి అవసరం లేదు. కొంచెం వేడిగున్నా పర్వాలేదు, కలిపేసుకోవచ్చు. ఇట్లా అన్నంలో మనం ఇందాక తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము అండి. ఇవి పచ్చి మామిడికాయలు బాగా పుల్లగా ఉంటాయి కాబట్టి మీరు పులుపును బట్టి చూసి కలుపుకోండి. నాకైతే నేను తీసుకున్న అన్నం క్వాంటిటీకి రెండు మామిడికాయల తురుము సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఈ మొత్తం అంతా అన్నంతో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుము ఏంటంటే కొంచెం తురుములాగా ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి pulihora కి. తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో కొంచెం సరిపడా, కొంచెం కాదులేండి, దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఎక్కువ కొంచెం ఆయిల్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను దానికి సరిపడా వేసుకుంటున్నాను. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు వేసుకున్నాను. అట్లాగే తర్వాత పల్లీలు కూడా వేసుకుంటున్నాను. మేము పల్లీలు ఎక్కువ తింటాం కాబట్టి పల్లీలు ఎక్కువ వేసుకుంటే, pulihora కి పల్లీలు ఉంటేనే టేస్ట్ కాబట్టి నేను కొంచెం పల్లీలు ఎక్కువే వేసుకొని కొంచెం ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే పైన వేగిపోయి లోపల పచ్చిగా ఉంటాయి పల్లీలు, కాబట్టి సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిర్చి అండి, ఇట్లా ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ వేసుకుంటే pulihora ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను వేయటం మర్చిపోయాను, ప్రతిసారి వేస్తా కానీ ఈసారి ఈ వీడియోలో వేయటం మర్చిపోయాను కాబట్టి ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్నగా ఘాట్లు పెట్టుకొని వేయించుకోవాలండి. ఇట్లా pulihora లో ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే తినేటప్పుడు పచ్చిమిర్చి వేగి తినేటప్పుడు tasty గా ఉంటుంది. ఇట్లా మొత్తం అన్నీ సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి.
ఇట్లా మొత్తం తాలింపు మొత్తం వేగాక దీంట్లో కొంచెం సరిపడా పసుపు, అట్లాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇట్లా కరివేపాకు పసుపు వేసుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ హీట్కి ఈ పసుపు అవి ప కరివేపాకు మొత్తం అంతా కొంచెం పచ్చివాసన పోయి ఏగిపోతాయి, సరిపోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా తాలింపు అంతా అయిపోయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా అన్నంలో మామిడికాయ తురుము ఉప్పు వేసి, ఆ అన్నంలో ఇప్పుడు వేసుకున్న తాలింపు మొత్తం వేసి అన్నం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా మామిడికాయ సీజన్లో ఇట్లా మామిడికాయతో pulihora, మామిడికాయ పప్పు ఇట్లా వెరైటీస్ అండి చేసుకోగలం మనం. ప్రతిసారి మామిడికాయలు దొరకవు కాబట్టి ఇది మామిడికాయల సీజన్ కాబట్టి ఇట్లా మామిడికాయలతో వెరైటీలు చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా జల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.